టైం ఎంత లెవెన్ థర్టీ మేడం సుందర్ ఇంటికి ఎలా వెళ్ళాలి కొంచెం ముందుకెళ్ళండి అక్కడ గార్డెన్ ఉంటుంది అక్కడ నుంచి రైట్ కి వెళ్ళండి ఆదిత్య నెక్స్ట్ టైం ఒక మంచి సినిమాకి తీసుకెళ్ళు మన ఇద్దరికి మంచిది అబ్బా ఎప్పుడైపోతుందని చూశాను క్రైమ్ థ్రిల్లర్ అని చెప్పా క్రైమ్ లేదు థ్రిల్లర్ లేదు పైగా హారర్ సినిమా హేట్ హారర్ స్టోరీస్ దయ్యాల భూతాల మీద నమ్మకం లేదా ఆఫ్ కోర్స్ లేదు ఎందుకు నీకుందా అమ్ తెలియదు తెలియదు అదేంటి అంటే మనకి తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి కదా దయ్యాలు ఆత్మ సోల్ ఉన్నాయేమో ఎవరు తెలుసు ఆత్మ సోల్ ఓ మై గాడ్ దిస్ ఇస్ ఆల్ రబిష్ ఏదో సినిమా తీయడానికి కథ రాయడానికి టీవీలో న్యూస్ చూపించడానికి అయితే ఓకే మా అమ్మ లాంటి వాళ్ళు ఇవన్నీ నమ్ముతారు ఎంత కోపం వస్తుందో తెలుసా ఎవరి నమ్మకాలు వాళ్ళవి ఎవరి ఇష్టాలు వాళ్ళవి అలాగైతే నీకు దయ్యాలు భూతాల మీద నమ్మకం ఉన్నట్టు అంటే నమ్మకం ఉందని చెప్పట్లేదు కానీ ఇవన్నీ ఉన్నాయేమో అంటున్నా అటు చూడు ఎక్కడ వైట్ సారీతో బాగా జుట్టు విరబోసుకుని క్యాండిల్ పట్టుకుని ఒక అమ్మాయి నిలబడి ఉంది అవును నీకన్నా అందంగా ఉంది కొంచెం బైక్ దిగుతావా

తో బట్ యూ రియలీ టూ లుక్ నైస్ టుడే అయితే రోజు అబ్జర్వ్ చేస్తున్నావా ఏం చేస్తావు మేడం నా జాబ్ అలాంటిది క్రైమ్ రపోర్ట్ అండి కదా మిగితా వాళ్ళని కూడా అబ్జర్వ్ చేస్తున్నావా ఎవరిని చేయాలో వాళ్ళని మాత్రమే అలాగా వాళ్ళకి గోయింగ్ రాసిన రేపు ఆఫీస్లో కలుప్తాం బాయ్ బాయ్ ట్రామా ఇక్కడ ఏ బ్లాక్ లో బీటు అక్కడ ఉంది అది నా ఫ్లాట్ ఒక్క నిమిషం ఉండమ్మా సార్ మనం వెతుకుతున్న అమ్మాయి ఈ అమ్మాయి సార్ ప్రశ్న అంటే నువ్వేనా అవును ఏం జరిగింది గంట ముందు కాల్ ఓ అది మీరేనా మొబైల్ ఎందుకు చేసా నేను థియేటర్ లో ఉన్నాను సార్ సినిమా ఇప్పుడు నేను డ్రాప్ చేసి వెళ్ళాడే నా ఫ్రెండ్ ఫ్రెండా బాయ్ ఫ్రెండా సార్ ఇవన్నీ మీకెందుకు వాట్స్ హ్యాపెనింగ్ హియర్ బండెక్కో స్టేషన్ లో చెప్తా ఇవన్నీ సార్ నేనెందుకు బండెక్కాలి మీ రాంగ్ అడ్రస్ కు వచ్చేసారు చూసుకోండి మేం రాంగ్ ఆ ఈ నెంబర్ నీదేనా అవును సైలెంట్ గా బండెక్కో అనవసరంగా గొడవ చేసావు అనుకో చుట్టుపక్కల వీడియో తీసి ఫేస్బుక్ లో వాట్సాప్ లో పెడతారు పర్లేదా ఏమన్నా ఉంటే స్టేషన్కి వెళ్ళి మాట్లాడుకోవచ్చు బండెక్ సరే మా బండెక్కించు అమ్మాయి దొరికిందని చెప్ప్రి స్టేషన్కి వస్తున్నాం సరే జీసుకోండి ఆదిత్య ఆఫీస్ వర్మా వైస్ దగ్గర గొడవ జరుగుతుంది పెట్రోలింగ్ వాళ్ళు పంపించండి అది ఆ రోజు రాత్రి నాకు ఆయనకి గొడవైంది సార్ గొడవ దేని గురించి రోజు జరుగుతుందా మీ ఆయన తాగొచ్చి మిమ్మల్ని తిట్టడం కానీ కొట్టడం కానీ చేస్తాడా అయ్యో అదే లేదు సార్ మరి ఆ రోజు ఆయన ఇంటికి వచ్చిన తర్వాత డిన్నర్ చేస్తుంటే నేను జాబ్ అప్లై చేస్తానని చెప్పాను ఆయన ఏం అక్కర్లేదు వద్దన్నారు నా కోపం వచ్చి రూమ్ లోకి వెళ్ళి తలుపేసుకున్నాను జాబా ఏం జాబ్ ఎక్కడ ప్లే చేశారు అవన్నీ ఇంకా ప్లాన్ చేసుకోలేదు సార్ జస్ట్ అప్లై చేస్తానన్నాను అంతే హలోపే ఆలోపే దా జరిగిపోయింది మీరు ఇలా ఏడుస్తూ ఉంటే నేనేం చేయలేనమ్మా కమలా ఎవడు కొంచెం వాటర్ తీసుకో తీసుకోమ్మా சார் <laughs> சார் <laughs> <laughs> <laughs>